ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. వర్ధన్నపేట మండలం కంట్రియాల గ్రామ శివార్లో ఐదు ఎకరాల స్థలంలో సుమారు యాభై కోట్ల వ్యయంతో వంద పడకల ప్రభుత్వ దవాఖానా నిర్మాణానికి బుధవారం భూమి పూజ నిర్వహించారు. ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ఈ దవాఖానా కీలకంగా మారుతుందన్నారు. అధునాతన సదుపాయాలతో త్వరితగతిన నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి, రాష్ట్ర TESCAB chairman Markeni Ravinder Rao, additional collector Sanjarani, D M H O Sambasivarao, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
సోదరుడు టెస్కాబ్ చైర్మన్ మానేని రవీంద్రరావు గారు, అలాగే మా వ్యవసాయ శాఖ చైర్మన్ మిత్రులందరికీ, అలాగే press and print and electronic మీడియాకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం చాలా రోజుల నుండి దీనికోసం వెయిట్ చేస్తుంటుంది. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, ఓవర్ నైట్ లో ఒక నాలుగు వందల పైచీలకు ఓన్లీ శిలాపలకలు వేసి శాంక్షన్స్ లేకున్నా కూడా షో ఆఫ్ చేసిండ్రు. ఇప్పుడు అవన్నీ కూడా మనకు శలా శవ శలా ఏమంటారు శవ పలకలాగా ఎక్కిస్తున్నాయి అవన్నీ కూడా మనకు. కానీ ఈరోజు ప్రజాపాలనలో చిత్తశుద్ధితోని మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కార్యాచరణ చేసుకుంటూ వెళ్తున్నారు, రూపకల్పన చేస్తున్నారు. ఏం చేసినా మా ప్రభుత్వం చేసింది, ఇప్పుడు మీరు దాన్ని చేస్తున్నారు, తీసుకొస్తున్నారు. లేకుంటే ఇది మేము ఎప్పుడో చేసినాం, ఇప్పుడు దానికి మళ్ళా చేస్తున్నారని వంకలు పెడుతున్నారు. ఎందుకు మరి అభివృద్ధి ఎందుకు కాలేదు? వర్ధన్నపేట ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉంది ఇప్పటికి. పాత సమితి, మరి పేరుకు సమితి, ఇంతవరకు అభివృద్ధికి నేర్చుకో నోచుకోలేదు వర్ధన్నపేట. నాలుగు రోడ్లు ఒక నాలుగు అది పడంగానే కాదు అభివృద్ధి అనేది. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఇప్పటి వరకు వర్ధన్నపేట సైడ్ చూసింది ఆలోచన లేదు. ఇప్పుడు నేను మా ముఖ్యమంత్రి గారితో కొట్లాడి వారిని రిక్వెస్ట్ చేసి రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ తేవడం, అది కూడా వర్ధన్నపేటలోనే పెద్దలు గౌరవనీయులు కలెక్టర్ గారు తక్షణమే దాన్ని కూడా ఇరవై ఐదు ఎకరాలు శాంక్షన్ చేయడం. ఈ రోజు ఇక్కడ కూడా ఆసుపత్రికి ఇంపార్టెంట్. మనకు కావాల్సింది ఏంటి? చదువు, ఆరోగ్యం. ఆరోగ్యం పరంగా ఆసుపత్రి కావాలి మనకు. వాళ్ళు శాంక్షన్ ఇక్కడ ఐదు ఎకరాలు ఇవ్వడం, అలాగే మున్సిపల్ కోర్టు ప్రతి చిన్న తగాదా కూడా నగర మన వర్ధన్నపేట నియోజకవర్గం నుండి, ఐలోని నుండి, పర్వతగిరి నుండి, రాయపర్తి నుండి, జఫర్గఢ్, ఈ ఐదు మండలాలు కూడా హన్మకొండకే వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు మున్సిపల్ కోర్టు కూడా శాంక్షన్ అయింది. అతి త్వరలో అది కూడా మనం ఆల్రెడీ బిల్డింగ్ కూడా మేడం గారు శాంక్షన్ చేశారు, కలెక్టర్ గారు పాత మున్సిపాలిటీ బిల్డింగ్ శాంక్షన్ ఇచ్చారు. అది కూడా త్వరలోనే బహుశా ఎలక్షన్ తర్వాతనే ముందో అది ప్రారంభమైపోతుంది.
అంటే ఒక్కొక్కటి ఆలోచించుకుంటూ పోతూ చేస్తున్నాం. అదే కాకుండా మన ఇక్కడ ఉన్న చాలా మంది షుగర్ పేషెంట్స్, అంటే డయాలసిస్ పేషెంట్స్ ఎంజిఎం మీద ఆధారపడుతున్నారు. నేను పోయి మళ్ళీ మా గౌరవ మంత్రివర్యులైన దామోదర్ రాజనరసింహ గారిని రిక్వెస్ట్ చేస్తే డయాలసిస్ కూడా మనకు వర్ధన్నపేటకు శాంక్షన్ అయింది. అతి త్వరలో అది కూడా ఆ యూనిట్ కూడా వస్తుంది. అంటే ప్రజల పట్ల ఉన్న శ్రద్ధ, ప్రజల పట్ల ఉన్న ఒక అభివృద్ధి ఆలోచన మా ముఖ్యమంత్రి గారికి, మా కేబినెట్ మినిస్టర్లకు, అదేవిధంగా మమ్మల్ని నాయకులు కాదు సేవకులాగా మీరు పనిచేయండి, ప్రజలలో ఉండండి అంటేనే ఆ విధంగా ముందుకెళ్తున్నాం. ఈరోజు సుమారు మూడు వేల ఐదు వందలు ఇండ్లను, ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని గ్రౌండింగ్ అయిపోయినాయి. రేపు మాపు రాబర్తి గ్రామం ఇరవై ఐదు మనం ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నామో అవి కూడా అయిపోయినాయి మేడం. ఇరవై ఐదు ఇల్లు కంప్లీటెడ్ అయినాయి. They ready to occupy. ఈ ఎలక్షన్ కోడ్ రాకుంటే ప్రోగ్రామ్ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఎలక్షన్ కోడ్ వచ్చేటట్టుంది. సో ప్రతిది కూడా అలాగే పర్వతగిరికి హాస్పిటల్ ఇవ్వాలని మన ముఖ్యమంత్రి గారు మరి మా దామోదర రాజనరసింహ గారు శాంక్షన్ చేయడం జరిగింది, ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్. అలాగే జమాల్పురంలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పర్వతగిరి మండలంలో కరెంటు లేక, సమయానికి లేక వన్ థర్టీ త్రీ కేవీ మా భట్టి గారిని, మా ఉప ముఖ్యమంత్రి గారిని అడగగానే శాంక్షన్ చేసిండ్రు. వన్ థర్టీ త్రీ సబ్ స్టేషన్ కూడా పర్వతగిరికి శాంక్షన్ అయింది. దీంట్లో ఈ రోజు పర్వతగిరి ఇక్కడ ఉప్పరపల్లిలో పెట్టదని అని ఒక ఆలోచన చేసి పర్వత ఇక్కడ ఉప్పరపల్లి క్రాస్ రోడ్ లో పెడితే ఇటు ఐనవోలుకు, ఇటు పర్వతగిరికి, వర్ధన్నపేటకు, రాయపర్తికి, ఈవెన్ జఫర్గడ్డ కూడా ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే ఇక్కడికి రావడానికి ఫెసిలిటేట్ అవుతుందని ఈ ఫెసిలిటేట్ చూసుకొని ఈ రోజు ఉప్పరపల్లిలో సెంట్రల్లో ఆసుపత్రిని పెడితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుందని నా ఆలోచనతోని మేడం దగ్గరికి, కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళగానే పెద్ద మనసుతో ఇమీడియట్లీ శాంక్షన్ చేయడం, ఎందుకంటే ప్రజలకు.
లో పార్టిసిపేట్ చేస్తున్న గౌరవనీయులు వర్ధన్నపేట శాసనసభ్యులు రిటైర్డ్ ఐపీఎస్ అయిన శ్రీ కేఆర్ నాగరాజు గారికి, అలాగే మనకి టీకాబ్ చైర్మన్ గారైన గౌరవనీయులు మార్నేని రవీందర్ గారికి, అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ శ్రీ ఆ, వెంకటయ్య గారికి, అడిషనల్ కలెక్టర్ శ్రీమతి సంధ్యారాణి గారికి and D M N H O and D C H S superintendent, district and mandal officers, print, electronic media and ఇక్కడ ఉన్న అందరూ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం ఉంది. వర్ధన్నపేట అనేది it's fast growing because one side of Wardhannapet, Mamnoor side మనకి ఏదైతే ఎయిర్పోర్ట్ ఉందో అది క్విక్లీ కంప్లీట్ అవుతుంది. అట్ the same time ఈ ప్రాంతం డెవలప్ అయ్యే దిశగా మనకి we also have Kakatiya main canal, S R S B ఇటు సైడ్ కూడా ఉంది. అండ్ ఆల్సో ఈ ప్లేస్ స్ట్రాటజికల్లీ లొకేటెడ్. సో వంద పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ అవ్వాలి అనేది ఆలోచన, because MGM hospital మీద ప్రెషర్ అనేది ఈ ప్రాంతంలో హాస్పిటల్ ఉంటే తగ్గుతుంది అనేది ఒక జనరల్ కాన్సెప్ట్లో గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచన బేస్ చేసుకొని ఆ, ఈ ప్లేస్ని ఐడెంటిఫై చేసుకొని మనం ఇక్కడ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాము. హోప్ఫుల్లీ ఇది next one to two ఇయర్స్లో మనం ఈ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకోగలిగితే ఇక్కడ హాస్పిటల్ వస్తే చాలా మటుకు, because right now ఇప్పుడు ఉండే hospital capacity daily we are seeing at least minimum three hundred to four hundred O P చూస్తున్నాము. అది ఇంక్రీజ్ అయ్యే అవకాశం, ఇక్కడ ఫెసిలిటీ లేకపోతే నెక్స్ట్ లెవెల్ ఎంజిఎంకి వెళ్తున్నారు. సో డిస్పర్స్ అవుతే ఎక్కువ సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్ మనం తీసుకొస్తే మనం చేయగలమని ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హాస్పిటల్లో రీనల్ ఫెసిలిటీని కూడా ప్లాన్ చేసి దాన్ని వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్గా ఇది కూడా one of the important hub లాగా తయారు చేసే దిశగా అడుగులు వేస్తున్న ఈ సందర్భంలో it's a very happy situation. So అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.